జేడీకి కౌశిక్కి హెల్ప్ కోసం ఫోన్ చేయగానే JD ఇలా చెప్తూ ఉంటుంది. ఈ కేసులో మీనన్ హోమ్ మినిస్టర్ తాయారు ఇన్వాల్వ్ అయ్యారని మాకు తెలిసింది అని JD అంటుండగా, అంటే మాధురి కేసులో విక్కీ చనిపోయాడని మా కుటుంబం మీద ఈ విధంగా పగ తీర్చుకుంటున్నారా అని అంటూ ఉండగా అవును అంటుంది JD. ఎవరు ఎంత హై పొజిషన్లో ఉన్నా ఎవరేం చేసినా చివరికి గెలిచేది న్యాయం మాత్రమే, మేము దానికే సపోర్ట్ చేస్తాం. కానీ ఆ మీనన్ని ఈ సమాజం నుండి తప్పించాలి అంటే మీ యువరాజ్ కూడా మాకు కాస్త సహకరించాలి అని అంటూ ఉంటుంది JD. అలాగే నేను చూసుకుంటాను, మీరే ఈ కేసు నుండి వాడిని బయటపడేసి రక్షించాలి అని కౌశికి అడుగుతుండగా అది మేం చేస్తాం మేడం, మేం చూసుకుంటాం, మీరు రిలాక్స్డ్గా ఉండండి అని అంటూ ఉండగా యువరాజ్కి బెయిల్ రాకుండా సిఐ ఎస్ఐ గారు లీవ్లో ఉన్నారు అని అంటూ ఉండగా ఆ పని మేం తీసుకుంటాం మేడం, మేం చూసుకుంటాం అని అంటూ న్యాయమే గెలుస్తుంది అని మళ్ళీ ఒక్కసారి కౌశికి భరోసా ఇచ్చి కాల్ కట్ చేస్తుంది దాత్రి. జరిగిందంతా కేదార్ కూడా విని ఫస్ట్ బెయిల్ కోసం మనం వెళ్ళాలి అని అంటుంది దాత్రి. అలాగే అంటూ జేడీకేడి గెటప్లో ఇక సిఐని కలవడానికి వెళ్తారు JD కేడి. ఆ ఇంటి డోర్ కొట్టగానే ఒక ఆవిడ వచ్చి డోర్ ఓపెన్ చేసి ఎవరు మీరు అని అడుగుతుండగా J D K D superior police officers అని చెప్తుంది JD. నిజంగా మీరు పోలీస్ ఆఫీసర్సేనా అని ఆ అమ్మాయి అడుగుతూ ఉండగా ఐడెంటిటీ కార్డ్ చూపెడుతుంది JD. ఒక్క నిమిషం అడిగొస్తాను అంటూ సిఐ దగ్గరికి వెళ్ళి జేడీకేడీలు వచ్చారని చెప్పగానే మీనన్ చెప్పినట్టు ఆల్రెడీ వచ్చేసారన్నమాట అని అంటూ సరే ఒక్క నిమిషం తర్వాత ఏమీ చెప్పకుండా వెళ్ళి ఇంట్లోకి తీసుకురా అని అంటూ కబోర్డ్లో నుండి బ్యాండేజ్ని బయటికి తీస్తూ ఉంటాడు సిఐ. ఇక సోఫాలో కట్లతో కూర్చుని ఉన్న సిఐని చూసి కాస్త షాక్ అవుతారు JD కేడి. ఏంటి సార్ అని అడుగుతూ ఉండగా యాక్సిడెంట్ అయింది నిన్న అని ఓ మాట చెప్తాడు సిఐ. ఈ యువరాజ్ని ఎన్కౌంటర్ చేస్తారని సోషల్ మీడియాలో మాపై ఆ న్యూస్ సర్క్యులేట్ అవుతుంది, దానివల్ల మాకు ప్రాబ్లం అవుతుంది, అందుకే బెయిల్ పేపర్స్ తీసుకొచ్చాం అని అంటూ ఉండగా ఇప్పుడు నేను స్టేషన్కి రాలేను, థర్టీ డేస్ అయినా పడుతుంది రికవరీ అవ్వడానికి, త్రీ డేస్ బ్యాకే యాక్సిడెంట్ అయింది, కాస్త బాగుంటే రేపు వద్దాం అనుకున్నాను కానీ వచ్చే వీల్లేదు అని అంటూ మాట మారుస్తూ ఉంటాడు సిఐ.
కాదు సార్, మేమే బెయిల్ పేపర్స్ తీసుకొచ్చాం, మీరు సంతకం పెడితే సరిపోతుంది అని JD అంటూ కేదార్ దగ్గర నుండి బెయిల్ పేపర్స్ తీసుకొని ఇవ్వబోతుండగా చెయ్యి కదిపే పరిస్థితుల్లో కూడా లేదు మేడం, వంకర టింకర వస్తే స్టేషన్లో అప్రూవల్ చేయరు, మీకు తెలుసు కదా, నన్ను ఇబ్బంది పెట్టకండి అని అంటూ కావాలంటే సెక్యూరిటీ పెంచుతాను అని అంటాడు సిఐ. కాస్త ట్రై చేయండి అని మళ్ళీ JD అడుగుతుండగా లేదు మేడం ఇబ్బంది పెట్టకండి, ఇదిగో స్టేషన్కి వస్తాను అనుకున్నాను, ఈరోజు ఇలా జరిగింది అని మళ్ళీ మరొక అబద్ధం ఆడి దొరికిపోతాడు సిఐ. కానీ వాళ్ళు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. బయటికి వచ్చాక సిఐ నాటకం ఆడుతున్నారని JD కేడి డిస్కషన్ చేసుకుంటూ ఉండగా ఒక చిన్న బాబు వెనకాల ఒక కారు వంకర టింకర తిరుగుతూ ఆ బాబుకి యాక్సిడెంట్ అయ్యేలా వస్తుంటుంది. అప్పుడే JD ఆ బాబుని పక్కకి తప్పిస్తుంది. ఇక కేడి ఆ కార్ నాపి డ్రైవర్ని లాగి కిందికి గుంజి కొడుతూ, తాగి డ్రైవ్ చేస్తున్నావా, నీ వల్లే ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి అని అంటూ ఉండగా సారీ సార్ అని అంటుంటాడు అతను. బెయిల్ జరిమానా కట్టి కేసు తీసుకెళ్ళు అని కేదార్ వాణ్ణి తన్ని వదిలిపెడతాడు. ఇక బాబుని పక్కకి లాక్కెళ్ళడంతో చెట్టుకి గీరుకపోయి కాస్త రక్తం వస్తూ ఉంటుంది జేడీకి. అప్పుడే కౌశికి వచ్చి, JD నువ్వేంటిక్కడ అని అడుగుతుంటుంది కౌశికి. మేము సిఐకి బెయిల్ పేపర్స్ పైన సంతకం పెట్టేయడానికి వచ్చాం, మీరే ఇక్కడ అని JD కౌశికిని అడుగుతుండగా డైరెక్ట్గా మీతో మాట్లాడడానికే వచ్చాను అని అంటూ ఉంటుంది కౌశికి. నిషి భయపడుతుంది అని అంటూ ఉండగా భయపడకని చెప్పండి, మేమున్నాం కదా అంటుంది JD. స్టేషన్కి వెళ్తానని గోల చేస్తుంది అంటుండగా తీసుకెళ్ళండి, మేం బెయిల్ పేపర్స్తో వస్తాం అని JD అనగానే అలాగే అంటూ కౌశికి వెళ్ళిపోతుంది. ఏ ఇంటికి వెళ్ళాలి నాన్న అనగానే ఆ ఇల్లు వైపు చూపిస్తాడు ఆ బాబు. ఈ ఇంటికా, ఇది సిఐ గారి ఇల్లు కదా అంటుండగా అవును అది మా ఇల్లే, మా నాన్నగారే అనగానే జేడీకి ఒక ఆలోచన వచ్చి, మీ నాన్నగారికి నిన్న యాక్సిడెంట్ అయిందా, కాలు చేయి విరిగిపోయిందా అని చెప్పగానే లేదు అబద్ధం చెప్పారు మీకెవరో అని ఆ బాబు చెప్పేస్తాడు. దాంతో జేడీకేడీలకి ఒక ఐడియా వచ్చి కారులో బాబుని కూర్చోబెట్టి వాళ్ళు కూడా కూర్చొని సిఐకి కాల్ చేస్తారు. సార్ ఇక్కడ సెంటర్లో మీ బాబుకి యాక్సిడెంట్ జరిగింది, తల పగిలిపోయింది, ఈ రోడ్డు నిండా రక్తమే, ప్రాణాపాయ స్థితిలో చనిపోయే స్థితిలో ఉన్నాడు, మీరు రండి అని అనగానే సిఐ పరుగున భార్యకి విషయం చెప్పి కంగారుగా అక్కడికి వస్తాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో మళ్ళీ ఫోన్కి కాల్ చేస్తాడు ఆ సిఐ. దాంతో ఫోన్ లిఫ్ట్ చేసి మీకు ఎదురుగా ఉన్న కార్ దగ్గరికి రండి అని చెప్పగానే కార్ దగ్గరికి వెళ్ళి కార్లో ఉన్న జేడీకేడీలని చూడగానే షాక్ అవుతాడు సిఐ.
వెనకాల డోర్ ఓపెన్ చేసేసరికి బాబు వెళ్ళి అమ్మని కాగులించుకుంటాడు. ఏంటి సార్ మీకు కాలు చెయ్యి విరిగింది అన్నారు, మరి ఇప్పుడు ఎలా రాగలిగారు అనగానే సారీ మేడం అబద్ధం చెప్పక తప్పలేదు అని అంటూ ఉంటాడు సీఐ. ఎవరు చెప్పమన్నారు అని జేడి అడుగుతుండగా ప్లీజ్ మేడం నాకు ప్రెషర్స్ ఉన్నాయి, మీరు అది మాత్రం అడగండి అని అంటుండగా బెయిల్ పేపర్స్ పైన సంతకాలు పెట్టండి అని అంటుంది జేడి. నిజం ఒప్పుకున్నారు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నాం, కానీ నిజాయితీగా డ్యూటీ చేయండి అనగానే సంతకాలు పెట్టి సారీ మేడం అంటూ బాబుని తీసుకొని వెళ్ళిపోతాడు సిఐ. బెయిల్ వచ్చింది అంటూ వాళ్ళు అక్కడి నుండి బయలుదేరుతారు. మరోవైపు ఆ మీనన్ మనిషి టీనా ఎస్ఐ యూనిఫామ్లో దేవా ఫేస్కి మాస్క్ పెట్టుకొని ఇతను డ్రగ్స్ కేసులో దొరికాడు, మీ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయమన్నారు, స్టే ఆ సెల్ ఓపెన్ చేయండి అని అంటూ ఆ టీనా దేవా అందరూ కలిసి యువరాజున్న ఆ సెల్లోకి వెళ్తారు. ఇక నీకు మత్తు పదార్థాలు ఎవరిచ్చారా అంటూ ఉండగా దేవా ఆ యువరాజ్ వైపు వేలు చూపిస్తాడు. ఇతనే ఇచ్చాడు అనగానే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని యువరాజ్ అంటూ ఉండగా దేవా మాస్క్ తీసేస్తాడు. ఇక మీనన్ అని మనసులో అనుకుంటూ ఉంటాడు యువరాజ్. మీనన్ కూడా నిన్ను వదిలే ప్రసక్తే లేదు యువరాజ్ అని అనుకుంటూ ఉంటాడు. బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నావా జేడి, ఆల్రెడీ నా మనుషులు వెళ్ళి చంపేస్తున్నారు అని అంటూ ఉంటాడు మీనన్. యువరాజ్ కోపంగా చూస్తుండగా నిన్ను ఈరోజు వదిలేలేదు లేదు, ఇక్కడ చంపేయడమే అని టీనా యువరాజ్కి గన్ గురిపెట్టగానే ఆ అమ్మాయిని తోసేసి దేవాని నెట్టేసి బయటికి పరిగెత్తగా ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ యువరాజ్ని అడ్డుకుంటారు. ఇక దేవా ఎదురుగా వచ్చి కత్తితో యువరాజ్ని పొడవబోతుండగా యువరాజ్ షాక్ అవుతాడు. యువరాజ్ని పొడిచే లాస్ట్ మూమెంట్లో జేడి ఒక్కసారిగా వచ్చి దేవా చేయి పట్టుకొని మెల్లి తిప్పుతుంది. దేవాని కొట్టి కిందికి విసిరేస్తుంది. జేడీని చూసి యువరాజ్ షాక్ అవుతాడు. ఆ తర్వాత కేడి జేడీ కలిసి టీనా దేవా ఆ మీనన్ మనుషులని చితకబాధేస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన కౌశికి నిషి యువరాజ్ ముగ్గురు వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతారు. ఇక టీనా దేవా పారిపోతారు. ఇక మేము ఇటువంటి ప్రయత్నం చేయలేదని మేము కాపాడే వాళ్ళమని నమ్మితే బాగుంటుంది అని నిషిని అంటుండగా సారీ మేడం అది ఫేక్ న్యూస్ అని ఇప్పుడు తెలిసింది, మా వారిని కాపాడినందుకు thank you అని నిషి చెప్తుంది. కానీ నాకు భయంగా ఉంది అని కౌశికి అంటుండగా అవసరం లేదు మేడం బెయిల్ పేపర్స్ తీసుకొచ్చాం అంటూ కానిస్టేబుల్కి బెయిల్ పేపర్స్ అందించగా టూ డేసే మేడం బెయిల్, ఆలోపు అతను తప్పు చేయలేదని నిరూపించుకోవాలి అని అంటుంటాడు కానిస్టేబుల్ అలాగే నిరూపిస్తాం అని అంటూ మీరు తీసుకెళ్ళండి అనగానే thank you J D madam అని అంటూ యువరాజ్ అక్కడి నుండి కౌశికి నిషిలతో పాటు వెళ్ళిపోతాడు. ఇక్కడికి పూర్తయింది, ఆ నేరం ఏంటో చూడాలి అని జేడీ కేడీలు అనుకుంటారు. మరోవైపు వైజయంతి టెన్షన్ పడుతుండగా నిషి ఫోన్ చేసి యువరాజ్ బెయిల్ పైన రిలీజ్ అయ్యాడు అని చెప్పగానే ఆనందంతో గెంతులు వేస్తుంది వైజయంతి. ఇక ఆ నేరం యువరాజ్ చేయలేదని జేడీకేడీలు ఎలా ప్రూవ్ చేస్తారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.